ఏం అర్థం కాదు. కళ్ళు సరిగ్గా పెట్టు. Gel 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 అంట.
బేబీ.
మామూలుగా ఇదే కదా, ఇదే కదా, same probe, same same probe. You can adjust the gain by swiping. Okay okay very good, super అండి. Left lobe of the liver. Okay, ఇక్కడ పెట్టు. కంప్లైంట్లు కూడా చేస్తున్నారు బాబు గారు. కంప్లైంట్ చేసినందుకు కూడా thanks అండి. Thank you very much.
చాలా సార్, చాలా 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 హ్యాపీ సార్. ఇది మాకు ప్రొవైడ్ చేయడం వల్ల మాకు చాలా బెనిఫిట్. సరేనండి, చిన్న ప్రాబ్లం చెప్పామంటే వెంటనే దాన్ని రెక్టిఫై చేసిందా కాదు. ఏదైనా చెప్పారంటే అది అప్పటికప్పుడు ఇంప్లిమెంట్ అవ్వాలి సార్, అసలు లేదంటే అసలు ఊరుకోరు. మాకు ఈ మిషన్ ఇవ్వడం వల్ల కార్డియాలజీ పేషెంట్స్ కానీ చాలా మందికి ఇప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఉన్న అల్ట్రాసౌండ్ కానీ మేము అటు ఇటు తిప్పకుండా ఆ స్ట్రెచర్లు వేసుకొని పరుగులు పరుగులు పెట్టకుండా, ఆక్సిజన్ పేషెంట్స్ ఉంటారు, అన్కాన్షియస్ పేషెంట్స్ ఉంటారు, బ్యాడ్ కండిషన్ పేషెంట్స్ ఉంటారు. మిషన్ దగ్గరికి వెళ్ళాలి అంటే మేము ఆ స్ట్రెచర్లు లాక్కొని ఫాస్ట్గా వెళ్ళే లోపు అది మన సైడే మనకే వచ్చింది. మనమే ఇక్కడ చక్కమ డాక్టర్స్ వెంటనే చెక్ చేసుకోగలుగుతారు, వెంటనే రెక్టిఫై చేసుకోగలుగుతారు. కాబట్టి ఇది మాకు చాలా అంటే చాలా యూస్ఫుల్ థింగ్స్ సార్. చాలా
So thank you very much uh, for providing ultrasound machine. Uh, this is really very great because uh, it will be useful for P G teaching, especially in emergency, uh, emergency situation in initial assessment and uh, resuscitation of any emergency case.
Come, come, come. Join, join.
In the circulation itself, we have to do ultrasound uh, e-fast, where you can uh, even understand the patient's uh, volume status as well as cardiac status, as well as any blunt injury abdomen or uh, chest abdomen, uh, chest injuries, even uh, tension pneumothorax. Those all can be done with an ultrasound. It literally replaced uh, a stethoscope. So it's really great that we have got a probe ultrasound machine which is uh, portable and which is a three in one machine with an advanced probe where we can screen the patients without uh, having uh, much of uh, delay.
Come bed side one table.
సో ఇవాళ గవర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ అండి, క్యాజువాలిటీ అంటాం. అక్కడ దాదాపు ఎమర్జెన్సీ విభాగంలో మనకు రోజుకి దాదాపు ఆరు వందల నుంచి వెయ్యి మంది పేషెంట్లు వస్తున్నారంటే నాకైతే అద్భుతంగా అనిపిస్తూ ఉంది. ఇదివరకులో ఇంత తాకిడి అయితే లేదు, ఇప్పుడైతే తాకిడి పెరిగింది. సో తాకిడి అయితే పెరిగింది. చాలామంది పేషెంట్లు ట్రామాతో వస్తున్నారు, మల్టీ ఆర్గాన్ డిసీజ్తో వస్తున్నారు. ఆల్మోస్ట్ క్రిటికల్ కేసెస్ ఎక్కువ వస్తున్నాయి. డెబ్బై ఎనభై కేసులు వాళ్ళు అడ్మిట్ అవుతూ ఉన్నాయి. Thousands of patients they are coming for the medical services. ఈ సర్వీస్ చేసేటప్పుడు మనకి బెడ్ సైడ్ అల్ట్రాసౌండ్ కానీ, బెడ్ సైడ్ స్కానింగ్, కడుపు స్కానింగ్ కానీ, గుండె స్కానింగ్ కానీ, అలానే ఊపిరితిత్తుల స్కానింగ్ చేయడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన మిషన్ మనకైతే ఇవాళ అందుబాటులోకి వచ్చింది. Portable ultrasound with cardiac probe కూడా ఉంది. అవి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉంది కాబట్టి స్క్రీనింగ్ వరకు చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని దాదాపు పదమూడు లక్షలు పన్నెండు లక్షలు ఖరీదైన వస్తువు మనకి ఇవాళ అల్ట్రాసోనోగ్రఫీ విత్ ఇకోకార్డియోగ్రామ్ ఫెసిలిటీ ఇవాళ మనకి అందుబాటులోకి వచ్చింది. దాన్ని పంపించినందుకు ఏపీ అధికారులైనటువంటి మురళీధర్ రెడ్డి గారికి మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. వాళ్ళు చొరవ తీసుకొని ప్రతి కాలేజీలో, ప్రతి హాస్పిటల్లో కూడా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో పోర్టబుల్ అల్ట్రాసోనోగ్రఫీ ఉండాలి, పోర్టబుల్ ఇకోకార్డియోగ్రామ్ ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ పంపించడం జరిగింది. దీన్ని వాళ్ళు ఇక్కడ ఇన్స్టలేషన్ చేసి ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి వచ్చే పేషెంట్కి అందుబాటులో తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాం. దాదాపు దీన్ని ఇక్కడే అమ్మా, ఇక్కడ ఎవరు హెడ్ సిస్టర్, మీరు ఇది హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
సార్
Throughout the twenty four hours twenty four by seven దీన్ని అవైలబుల్గా ఉంచండి. రేడియాలజీ డాక్టర్ పక్కనే ఉంటారు, వాళ్ళని సలహా తీసుకోండి. వాళ్ళ పీజీలు కానీ వాళ్ళ అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ వచ్చి అబ్డామిన్ స్కాన్ కానీ గుండె స్కానింగ్ కానీ చేస్తారు. ప్రతి ఒక్క చెస్ట్ పెయిన్ పేషెంట్కి హార్ట్ స్కాన్ చేయించండి. ప్రతి ఒక్క కడుపు నొప్పి పేషెంట్కి అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేయించండి. ట్రామా కేసులు చేయించండి. అవసరాన్ని బట్టి ఇంకా పెద్ద స్కాన్ కావాలంటే మనకి సిటీ స్కాన్, ఎంఆర్ఐ కూడా ఉన్నాయి కాబట్టి అవి కూడా చేయించండి. బెడ్ సైడ్ స్కాన్ బెడ్ సైడే చేయండి. పేషెంట్ని అటు ఇటు తిప్పద్దు. ఆల్రెడీ నేను ఐసీలో కూడా అల్ట్రాసౌండ్ పెట్టామండి. అలానే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా బెడ్ సైడ్ ఈసీజీ చేయండి, బెడ్ సైడ్ ఎక్స్రే చేయండి, బెడ్ సైడ్ అల్ట్రాసౌండ్ చేయండి. ఇక్కడ మీకు ఎక్స్రే మిషన్ ఉందా? ఇక్కడ?
ఉంది సార్, ఇక్కడ ఐసీయూలో ఉంది, దాన్నే యూస్.